Hello friends, welcome back to our channel. UN భద్రతా మండలిలో శాశ్వత సభ్యత్వం కోసం భారతదేశం యొక్క పిచ్ను పునరుద్ఘాటించడానికి G20 సదస్సులో తన ముగింపు వ్యాఖ్యలలో PM Modi సరైన సందర్భాన్ని ఎంచుకున్నారు. భారతదేశం పెరుగుతున్న భౌగోళిక రాజకీయ స్థాయికి న్యూఢిల్లీ సమావేశం తగినంత నిదర్శనం. యుక్రెయిన్ యుద్ధంతో సహా క్లిష్టమైన సమస్యలపై ఉమ్మడి ప్రకటనను రూపొందించగలిగింది. దాని ప్రపంచ ప్రభావం యొక్క లోతు మరియు వెడల్పును హైలైట్ చేసింది. అందువల్ల భారతదేశం శాశ్వత సభ్యత్వంతో విస్తరించిన UNSC ప్రస్తుత ప్రపంచ వాస్తవాలను బాగా ప్రతిబింబిస్తోంది. అయినప్పటికీ UNSC సంస్కరణలు దశాబ్దాలుగా ఇప్పటికీ పుట్టాయి. మండలి చివరిసారిగా 1965లో నాన్ పర్మనెంట్ రొటేషన్ సభ్యుల సంఖ్యను 10కి పెంచడం కోసం విస్తరించబడింది. అయితే 5 వీటో వీల్డింగ్ శాశ్వత సభ్యులు 1945 నుంచి అలాగే ఉన్నారు. రిపబ్లిక్ ఆఫ్ చైనా స్థానంలో పీపుల్స్ రిపబ్లిక్ ఆఫ్ చైనా వచ్చినప్పటికీ మరియు మునుపటి సోవియట్ యూనియన్ స్థానాన్ని రష్యా స్వాధీనం చేసుకుంది. ఈ జడత్వానికి ప్రధాన కారణం UNSC సంస్కరణలను అమలు చేయడానికి అధిక బార్. UN చార్టర్ను UN సభ్యులలో మూడింట రెండొంతుల మంది ఓటింగ్లో సవరించాలి మరియు అదే సంఖ్యలో ఆమోదం పొందాలి. ముఖ్యంగా ఇందులో 5 UNSC శాశ్వత సభ్యులు P5 ఉండాలి. సంవత్సరాలుగా 3 కూటమిల సంస్కరణలను సమర్థిస్తూ ఉద్భవించాయి. G4 అంటే భారతదేశం, బ్రెజిల్, జర్మనీ మరియు జపాన్. ఏకాభిప్రాయానికి ఐక్యత మరియు ఆఫ్రికన్ యూనియన్. సంస్కరణల స్వభావంపై అవన్నీ విభిన్నంగా ఉంటాయి. G4 శాశ్వత UNSC సభ్యత్వాన్ని కోరుకుంటుంది. ఏకాభిప్రాయం కోసం ఐక్యత శాశ్వతం కాని సీట్ల సంఖ్యను మాత్రమే విస్తరించాలని కోరుకుంటుంది. అయితే AU veto అధికారాలతో 2 శాశ్వత ఆఫ్రికన్ సీట్లను కోరుకుంటోంది. అదనంగా P5లో చైనా స్పాయిలర్ను ప్లే చేస్తోంది. భారతదేశం మరియు జపాన్ల శాశ్వత సీట్లను నిరాకరించడానికి ఏకాభిప్రాయ సమూహం కోసం ఐక్యతతో దాని స్థానం స్థిరంగా మారింది. మరియు ఈరోజు భారతదేశం చైనా సంబంధాల స్థితిని బట్టి బీజింగ్ భవిష్యత్తులో న్యూఢిల్లీ స్థానానికి మద్దతు ఇచ్చే అవకాశం లేదు. అయినప్పటికీ శరీరం సంబంధితంగా ఉండాలంటే UNSC సంస్కరణలకు కొత్త పుష్ అవసరం. యుక్రెయిన్ యుద్ధం మరియు ఇతర సంక్షోభాలు చూపినట్లుగా విస్తరించిన UNSC లేకపోవడం గ్లోబల్ సౌత్ సమస్యలపై గణనీయంగా పక్కన పెట్టడానికి దారితీసింది. ఐక్యరాజ్య సమితి లీగ్ ఆఫ్ నేషన్స్ మార్గంలో వెళ్లకుండా ఉండాలంటే అది భారతదేశం వంటి దేశాలను శాశ్వత UNSC సభ్యులుగా కలిగి ఉండాలి. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.